ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈనాడు దినపత్రికలో మెరుగైన ఫిట్మెంట్తో PRC అమలు చేయాలంటూ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ వార్తల్లోకి వెళ్ళే ముందు మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 15 నెలలు గడిచినా ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. ఆదివారం హైదరాబాద్లో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావారవి అధ్యక్షతన రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నర్సిరెడ్డి మాట్లాడుతూ అధికారంలోకి రాగానే 6 నెలల్లో పీఆర్సీని మెరుగైన ఫిట్మెంట్తో అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందన్నారు. పెండింగ్ బకాయిల బిల్లులు, GPF, THGLI surrender leaves, medical bills విరమణ చేసినటువంటి వారికి ఆర్థిక ప్రయోజనాలను కొన్నేళ్లుగా చెల్లించడం లేదన్నారు. ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు జంగయ్య, దుర్గా భవానీ కోశాధికారి తదితరులు పాల్గొన్నారు. సో ఈ వార్త అయితే ఈ విధంగా ఉంది.